బీసీ బంద్కు అగ్రనేతలు దూరం, ఇంటికే పరిమితమైన కేటీఆర్, హరీష్ రావు. ఇది V6 వెలుగు పేపరు, ఇది Vivek sir paper. Vivek sir Congress పార్టీలో మంత్రిగా ఉన్నారు. అయిన పేపర్లోనే స్పష్టంగా వచ్చింది, బీసీ బంద్కు అగ్రనేతలు దూరం. ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ కూడా దూరంగానే ఉన్నారు. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి టీం అంతా బీసీ బంద్లో దూరంగానే ఉన్నారు. వీళ్ళ పేర్లు రాలేదు. కానీ కేటీఆర్, హరీష్ రావు, రామచంద్రరావు, కిషన్ రెడ్డి వీళ్ళందరూ బీసీ బంద్కు అగ్రనేతలు దూరం. మరి వీళ్ళు ఎందుకు పిలుపునిచ్చారు బంద్కి? రాష్ట్ర మంత్రులు కూడా మంత్రి తుమ్మల, జూపల్లి, వివేక్, సీతక్క, అడ్లూరి మాత్రమే పాల్గొన్నారు. అంటే ఒకరిద్దరు రాష్ట్రంలో రెడ్డి మంత్రులు అంతమంది ఉన్న వెల్మ దొరలు ఉన్నప్పటికీ కూడా ఒక జూపల్లి మాత్రమే పాల్గొన్నారు. అంటే ఏంది ఇది? మరి బీసీ బంద్కు మద్దతు ఇస్తున్నామని చెప్పుకున్నాను. ఇప్పటికైనా బీసీ నాయకులకు కొద్దిగా అర్థమైందా? బీసీ బంద్కు అగ్రనేతలు దూరం అని స్వయంగా V6 వెలుగు పేపర్లో వచ్చింది. అది రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పుడు పనిచేస్తున్నటువంటి పేపర్. మరి బీసీ బంద్కు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇస్తుంది అంటే ఇందులో మీకైనా క్లారిటీ వచ్చిందా? ఈ వార్త చూసైనా బుద్ధి తెచ్చుకోండి. బీజేపీ మద్దతు ఏంది, బీఆర్ఎస్ మద్దతు ఏంది, కాంగ్రెస్ మద్దతు ఏంది, అది చూసుకొని బుద్ధి తెచ్చుకోండి. బీసీల ఉద్యమం తప్పుదోవ పడుతుంది అనేది బీసీ నాయకులు గమనించుకోండి.